యువ హీరో sushanth singh rajput కేసుకు సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. డ్రగ్స్ కోణంలో విచారిస్తున్న ఎన్సీబీ ఇప్పటికే rhea చక్రవర్తి, ఆమె సోదరుడు షోవిక్తో పాటు డ్రగ్స్ను సరఫరా చేసే కొంతమంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తోంది. sushanth Singh case దర్యాప్తులో కీలకంగా మారిన హీరో లోనావాలా ఫామ్ హౌస్పై ప్రస్తుతం ఎన్సీబీ నిఘా ఉంచింది. ఈ నేపథ్యంలో తాజాగా సదరు ఫామ్ హౌస్ మేనేజర్ రాయిస్ ఈ ఓ ఇంటర్వ్యూలో సుశాంత్కు సంబంధించి కీలక విషయాలను వెల్లడించారు. సుశాంత్కు చెందిన లోనావాలా ఫామ్ హౌస్ మేనేజర్గా రెండు వేల పద్దెనిమిది నుంచి విధులు నిర్వహిస్తున్నాను. స్నేహితులతో సరదాగా గడిపేందుకు సుశాంత్ సింగ్ తరచూ ఇక్కడికి వస్తుండేవారు. నేను మేనేజర్గా చేరిన కొత్తలో సుశాంత్తో నటి sara ali khan కూడా ఇక్కడికి వచ్చి పార్టీలు చేసుకునేవారు. ఆ తర్వాత కొంతకాలానికి rhea చక్రవర్తి రావడం ప్రారంభించారు. లాక్డౌన్ విధించకముందు వారంలో ఒకటి లేదా రెండు సార్లు సుశాంత్ తన స్నేహితులతో ఇక్కడికి వచ్చి పార్టీలు చేసుకునేవారు. పార్టీల కోసం స్మోకింగ్ పేపర్ ఆర్డర్ చేసేవారు. అయితే వాటిని ఎందుకు ఆర్డర్ చేసేవాళ్ళో నాకు తెలియదు. గత ఏడాది జూలైలో rhea చక్రవర్తి తల్లిదండ్రులు, సోదరుడు షోవిక్ ఆమె పుట్టినరోజు వేడుకను ఇక్కడే నిర్వహించారు. ఇక్కడ జరిగే పార్టీల్లో అతిథులకు అత్యంత ఖరీదైన వోడ్కా అందించడం జరిగేది అని రాయిస్ చెప్పడం జరిగింది.